ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశికి వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుంది అంటారు? అన్ని విధాలుగా చూసుకున్నా.
వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానంలో గ్రహాలు ఎక్కువ పడ్డాయి. సప్తమంలో రవిగ్రహం ఉన్నప్పుడు, సప్తమంలో శుక్రుడు ఉన్నప్పుడు సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అంటోంది శాస్త్రం.
ఓకే.
అంటే ఇప్పుడున్నటువంటి వృశ్చిక రాశి వారి గ్రహస్థితి వారి మీద కన్నా వారి కుటుంబ సభ్యుల మీద ఎక్కువ పడుతుంది.
ఓకే. సో వీరి గ్రహస్థితి ఎక్కువ వీరిపైన కన్నా కుటుంబ సభ్యుల పైన.
కుటుంబ సభ్యుల మీద అంటే కుటుంబ సభ్యులకి ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు రావడం, సంతానానికి ఏదైనా చిన్నపాటి సమస్యలు రావడం, లేదా ఆర్థిక ఇబ్బందులు రావడం, ఇవన్నీ వస్తాయి.
ఓకే. ఓకే.
వచ్చిన తర్వాత మరలా వాటిని అధిగమించేటువంటి పరిస్థితులు కూడా వృశ్చిక రాశి వారి దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే అర్ధాష్టమ శని దోషం ఉన్నది, మరలా సప్తమంలో గురుడు బలంగా ఉన్నారు, అలాగే ఈ షష్ఠ స్థానంలో బుధుడు ఉండడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అంశాలు.
ఓకే.
లౌకికంగా ఈ రాశి వారికి అది చాలా గొప్ప గ్రహస్థితిగా చెప్పచ్చు.
ఓకే.
కాబట్టి ఆదాయపరంగా ఈ రాశి వారికి లోటు లేదు, ఆర్థికంగా కూడా లోటు లేదు. అయితే కొంత ఖర్చు అడిషనల్గా, అది కూడా కుటుంబ సభ్యుల వల్ల కొంత ధనం ఖర్చు కనబడుతున్నది వారికి ఉండేటువంటి రకరకాల సమస్యల రీత్యా. అయితే ఈ ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారికి మాత్రం ఈ వారం బాగుంటుంది.
ఓకే.
ఉద్యోగం బలంగా ఉండడం, ఎక్కడైనా ఉద్యోగం కోల్పోయేటువంటి అవకాశం లేకపోవడం, వ్యాపారం లాభిస్తూ ఉండడం, ఇలా వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా గ్రహగతులు చాలా బాగున్నాయి.
ఓకే. ఓకే గురుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఈ వారం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం గురించి చెప్పారు. కానీ వృశ్చిక రాశి వారికి వచ్చేసి వారి పైన కన్నా ఎక్కువ కుటుంబం పైన ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అనేసి అని చెప్పారు. సో మరి దానికి ఈ వారం వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే కాస్త అందులో నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి?
అర్ధాష్టమి శని దోష నివారణ కోసము, సప్తమంలో ఉండేటువంటి గ్రహాల దోష నివారణ కోసం ఆంజనేయ స్వామి ఆరాధన చాలా మంచిది.
ఓకే.
హనుమాన్ చాలీసా కానీ, ఆంజనేయ అష్టోత్తరం కానీ ఇటువంటి వాటిని పారాయణ చేయాలి, చేస్తే మంచిది.
ఓకే.